ఏంటి నా పని అయిపోయిందని మీకు అప్పుడే తెలిసిందా? వెంటనే వచ్చేసారు.
మా పని కూడా ఇప్పుడే అయిపోయింది. డబ్బులు తీసుకొచ్చినావా మరి?
నేను సీఎం కలిసింది డబ్బుల కోసం కాదు, సత్య అన్వేషణ కోసం.
ఇంతకీ సత్యాన్వేషణ అంటే ఏంది శివయ్య?
సమయం వచ్చినప్పుడు చెప్తాను. నాకు తెలిసి ఒక బిల్డర్ ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్దాం.
బిల్డర్ దగ్గరికి డబ్బుల గురించి వెళ్తున్నట్టుండు, వెళ్దాం పదా మనం కూడా.
హైదరాబాద్లో బిల్డర్ సంజయ్ అని అంటే చాలా ఫేమస్ అన్న. ఆయనే ఈ బిల్డింగ్లన్నీ. ఆయన కలవడానికి ఇప్పుడు మనం వెళ్తున్నాము. దయచేసి ఆయన ముంగడ అప్పు గురించి మాట్లాడకండి.
అప్పు గురించి మాట్లాడితే నీకు అప్పు ఎట్లా ఇస్తాడు? నేను కూడా మార్కెట్లో ఉన్నా, నాకు తెలుసు.
సరే మరి నేను వెళ్తున్నాను, మీరు కూడా వస్తారా?
బిల్డర్ అంటున్నావు కదా, పద కలుద్దాం. మాకు కూడా ఏమన్నా అవసరం ఉంటుంది.
సరే, కానీ నేను మాట్లాడేటప్పుడు మీ చెవులు మాత్రమే పనిచేయాలి. అలా కాదని మీరు ఏమన్నా మాట్లాడారు అనుకోండి, ఈ శివరాత్రి కూడా మీ అప్పు తీరదు.
సరే, మాకు కావాల్సింది మా డబ్బులు. వెళ్దాం పదా, ఏం మాట్లాడను.
అన్న నమస్తే
నమస్తే నమస్తే. ఎలా ఉన్నావు శివ?
మౌనే అన్న.
ఓకే ఓకే. వీళ్ళెవరు?
మన బంధువులు అన్న.
ఓకే, నమస్తే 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 నమస్తే.